హాయ్ అండి, అందరికి నమస్కారం.
హాయ్ అండి, అందరికి నమస్కారం.
నేను మీ jyothi kamjula sagara. So మేము కొండ కింద ఉన్నాం కదా తిరుపతిలో. సో అక్కడి నుంచి స్టార్ట్ అయినామండి. మాకు పైన రూమ్ దొరకలే, కిందనే ఉన్న రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి పైకి ఎక్కుతున్నాం అనమాట. కాలు నడక అలిపిరి అలిపిరి నుండి. సో వ్యాన్లో కూర్చున్నాము, వెళ్తున్నాము. కళ్యాణ్, దీప్తి, సోని, డాలి, టీటు బాబు అందరముని. సో చూడండి, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సూపర్గా ఉంది. మేము ఫైవ్ ఇయర్స్ కింద వెళ్ళినాము. సో కొత్తగా పడింది ఇప్పుడేమో, చాలా అందంగా ఉంది ఇది. సో అంతా తిరుపతికే అందం అన్నమాట ఇది. సో దూరంగా కొండ కనపడుతుంది చూడండి. మేము ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాం కదా, తిరుమల కొండలు కనపడుతున్నాయి. సో మనసుకి ఎంత బాగుందో కదా. ఐదేళ్లలో సూపర్గా పెద్ద పెద్ద బిల్డింగ్లు అవి చాలా బాగుపడ్డాయి. సో చూడండి, ఆ మూలే కదా మనకు ప్రతి దానిలో కనపడుతుంటుంది కొండ. సో అలిపిరి చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చినామండి. వెహికల్స్ ఇది కొత్తగా టెంపుల్ పడిందంటే మేము చూడలేదు ఇంకా, చాలా బాగుంటుంది అంటే లోపల అంటున్నారు. సో చెక్ పోస్ట్ దగ్గర మేము ఏం చేసినామంటే లైన్ బాగా ఉంటే డ్రైవర్ ఏం చెప్పిండంటే లగేజ్ అంతా తీసుకొని నడవండి అమ్మ మీరు, నేను కార్ తీసుకొని వస్తా అన్నాడు. అంటే మేము చెకింగ్లో లగేజ్ అంతా వేసేసి వచ్చి బయట నిలబడ్డాము. ఇంకా లగేజ్ అంతా వ్యాన్లో వేసి అది పైకి పంపించినాం. మేము ఇంకా స్టార్ట్ అయినామండి. ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా మేము ఇక చూడండి వెళ్ళేటప్పుడు ఎంత రష్ ఉందో. సో పిల్లలు చూడండి ఎంత బాగా ఎక్కుతున్నారో. స్టార్ట్ అయినాం ఎక్క ఎక్కడానికి. ఇంకా మేము ఇప్పుడు ఏడోసారి ఎక్కడం నేను, మా సోని వాళ్ళేమో ఐదోసారి అనమాట. మేము ఎప్పుడే వెళ్ళినా కూడా కాలినడకనే వెళ్తాం అలిపిరి నుండి. సో స్టార్ట్ అయినాం. ఇంకా చూడండి స్టార్టింగ్లో ఎంతమంది కనపడుతున్నారో. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు ఎక్కువ తక్కువ ఉన్నారు, కానీ రష్ నడుస్తూ ఉంటే ఇంకా ఫాస్ట్గా ఫుల్గా పెరిగిపోయింది. ఇంకా చూడండి, ఇంకా మా టీటు బాబును మా రాజు నడుస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, టీటుని ఏమన్నా అంటే మొక్కరా నాన్న అంటే, ఎందుకు ఎందుకు మీరు మొక్కండి మీరు మొక్కండి అన్నాడు. సాష్టాంగ నమస్కారం చేయాలి బిడ్డ ఇక్కడ అంటే మళ్ళీ వచ్చేసి మా టీటు మొక్కుతూ ఉన్నాడు అనమాట. మీరెందుకు మొక్కరంటే మేము ఆడవాళ్ళం మొక్కదురు, నువ్వే మొక్కాలంటే సరే అమ్మ అని మొక్కిండు అనమాట. నాకు డాలీ ఉంది, సోని నడుస్తుంది. సో ఇక్కడ శ్రీవారి పాదాలను తల మీద పెట్టుకొని మొక్కాలి కదా. సో టెంపుల్ మూసి మూసేసి ఉండే ఇంకా మేము నడుస్తాం మెట్లు ఎక్కినాం అనమాట. చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. ఫాస్ట్గా ఎక్కాలి, వర్షం పడుతుంది అంటే ఏం పర్లేదులే అని చెప్పేసి నేను అన్నాను. ఇంకా మా వాళ్ళు అట్లా అన్న వాళ్ళే వాళ్ళు వెనకాల ఇక నేనే ముందు వెళ్తున్నాను. చూడండి వర్షానికి ఎట్లా ఉందో అంతా. సో కొంచెం ఇక్కడ ఆయాసం వస్తుంది అనమాట. ఇంకా అవి పిల్లలైతే పాపం ఏడుస్తూ ఉన్నారు. ముగ్గురు పిల్లల్ని పట్టుకొని వచ్చింది ఆ అమ్మాయి. అగో అమ్మ ఫోటో తీస్తుంది చూడంటే చూస్తున్నాడు అనమాట. చూసి వాళ్ళ అన్నయ్య ఉంటాడు, వాళ్ళ అన్నయ్య కూడా చెప్తాడు అనమాట. అగో అమ్మ ఫోటో తీస్తుంది చూడండి, ఆ పిల్లగాడు చూ కూర్చొని తీయమ్మ తీస్తుందా నిజం అని చూస్తున్నాడు అనమాట. చెల్లెని చూపించుకుంటున్నాడు అనమాట. సో మెల్లమెల్లగా మేము ఎక్కుతున్నాము. ఇక్కడ కొంచెం గాలి ఆడుతుంది అనమాట, అక్కడ కూర్చున్నాము. ఇంకా ఆయాస పడుతున్నారు ఇంకా ఒక్కొక్కరు చూడండి. ఇంకా ప్రతి ఒక్కరు చాలామంది ఎందుకు అంతమంది ఎక్కుతున్నారు. సో ఇక పదమూడు వందల యాభై అందరు కొందరు మెట్లకు పసుపు కుంకుమలు పెడతా ఎక్కుతూ ఉన్నారు. ఇగో ఈ అబ్బాయి అయితే చిన్న పాపను వేసుకొని వచ్చిన టూ మంత్స్ ఉంటుందేమో. సో ఆ అమ్మాయి అయితే పాపం పచ్చి బేలంత చెవుల్లో దూదులు పెట్టుకొని వస్తుంది. వాళ్ళు మొక్కంట అట్లాగే వస్తామమ్మా మేము వస్తున్నామని చెప్తున్నారు. ఎందుకంత అమ్మాయిని తీసుకొచ్చినాం అంటే చెప్తున్నాను అనమాట అబ్బాయి. సో వామన అవతారం దగ్గర వచ్చి కూర్చున్నామండి మేము. ఇంకా మా పిల్లలేమో వెనకాల, నేను మెల్లమెల్లగా ఎక్కుతా ఉన్నాను అనమాట. ఇంకా కూర్చోకుండా అగో రెండు వేలు అంటే దాదాపు గాలి గోపురం దగ్గరకు వచ్చినాం అనమాట. అదిగో దూరంగా గాలి గోపురం కనపడుతుంది చూడండి. సో ఇక ఇక్కడ కొంచెం మూలమలుపు దగ్గర ఆయాసం వస్తుంది ఎప్పుడు కానీ. ఇవి మనకు ట్రైన్లో వస్తూ ఉంటే కృష్ణ నైట్కి చక్కగా కనపడతాయి అనమాట దూరం నుంచి. ఆ గాలి గోపురం నామాలు ఇవి ఇక్కడే అయిపోద్ది అనుకుంటాం మనం, ఆ ట్రైన్లో చూసి అంత హైట్లో కనపడతాయి అనమాట ఇవి. కాకపోతే ఇవి సెంటర్లో ఉంటాయి అనమాట రెండు వేల మెట్ల దగ్గర. సో అది చూడండి అక్కడ ఇక్కడ మూలమలుపు దగ్గరే మనకు ఆయాసం వస్తుంది అనమాట. సో గాలి గోపురం దాటి లోపలికి వెళ్తున్నాం. ఇంకా చూడండి ఇంకా చక్కనాలు చూడండి. ఇంకా పసుపు కుంకుమలు బొట్లు పెట్టేవాళ్ళు, ఇంకా కొందరు కొబ్బరికాయలు కొడతారు, ఇక్కడ కూడా కొట్టేవాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు అనమాట గాలి గోపురం దగ్గర అని చెప్పేసి. సో విగ్రహాలు పసుపు కుంకుమలంతా ఇక విగ్రహాలకు కూడా రుద్దుతూ ఉన్నారు చేతులను. అట్లా రుద్దితే బాగుండదు కదా అసలు. ఇక మరి ఎవరు చెప్తారు, ఇక వాళ్ళు ఇష్ట భక్తి మా ఇష్టం అంటారు, ఇంకా ఎవరు అనేటట్లేదు. గోడకంతా రుద్ది పెట్టింది చూడండి. మేము గాలి గోపురం దాటుతున్నాం, రాజు వెనకాల వస్తున్నాడు, మా టీటు బాబు నేను ముందనమాట. ఇక వెనకాలకు వచ్చేసిన గాలి గోపురం దాటేసి ఇక్కడ కొద్దిసేపు కూర్చోవాలన్నమాట. టోకెన్లు కొడతారు ఎవరైనా, మనం ఇక్కడ టోకెన్లు ఇక్కడ తీసుకొని దర్శనానికి తీసుకుని వాళ్ళకి అక్కడ టోకెన్లు ఇస్తారని చెప్పేసి అనుకొని ఇక మా కళ్యాణ్ రాజు వాళ్ళ ఫ్రెండ్ కళ్యాణ్ వాళ్ళ భార్య వాళ్ళిద్దరికీ తీసుకోలేదన్నమాట దర్శనానికి. మేము ఎప్పుడో ఫిబ్రవరిలో టోకెన్ తీసుకున్నాం అనమాట దర్శనానికి. అయితే ఇక్కడికి వెళ్ళేసరికి ఏమైందంటే ఇక్కడ కాదమ్మా శ్రీవారి మెట్టు నుండి కొడుతున్నారని చెప్పేసి అన్నారు. సో ఇక అట్లా అయిపోయిందనమాట. ఇక కూర్చున్నారు వీళ్ళు, మా సోని వాళ్ళేమో వెనకాలన్నారు. ఇక ఇప్పుడు వచ్చింది ఆయాసపడుతున్నారు అంటే కూర్చోండి అంటే అమ్మో అంటున్నారు. ఇక చూడండి నడుస్తున్నాం. ఇంకో చింత చెట్లు ఉంటాయి అనమాట ఇక్కడ, కొంచెం వెడల్పు ఉంటుంది, టిఫిన్స్ అవి చేస్తూ ఉంటారు. ఇంకా నేను టీ తాగినాం, ఇంకా మిర్చీలు తిన్నాం, ఇంకా నడుస్తూ ఉన్నాం అనమాట. అంతకుముందు అయితే ఇట్లా కొండ అన్నది మీదకు పడుతుందేమో అన్నట్టు ఉండేది ఆ ప్లేస్లో. సో ఇప్పుడు కొంచెం వెడల్పోయింది అనమాట. ఇక నడుస్తూ ఉన్నాం. ఆమెమో అమ్మ అయ్యో అంటుంది దీప్తి కళ్యాణ్ వాళ్ళ భార్య. సో మా రాజు వాళ్ళ ఫ్రెండ్ అనమాట, క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ మెంబర్ లానే ఉంటాడు అబ్బాయి. ఇంకా నడుస్తూ ఉన్నాము. ఆమె ఇంకా అమ్మో అమ్మో అంటాడు, ఐస్ క్రీమ్ కొనిస్తారు ఆమె అనుకుంటూ ఉంటా అంటే నవ్వుతా ఉంది. ఇంకో ఆమె చూడండి వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్నారు కదా, వాళ్ళైతే ఎంత ఫాస్ట్గా పోతున్నారు, వాళ్ళతోనే నేను నడుస్తూ పోయినా అనమాట. తొందరగా అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు నడుస్తూ ఉంటే నేను చకచకా నడుస్తూ ఉన్నా. ఇంకా మీ వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చూడకుండా నడుచుకుంటానే వెళ్ళినాం అనమాట.
వాళ్ళు ఎంత ఫాస్ట్గా పోతారో. ఇంకా ఇంకా చూడండి ఇక్కడ మేము కూడా ఫాస్ట్గా నడిచాము. ఏంటంటే ఇక్కడ ఆ అమ్మాయిని చిరుత అదైంది అన్నారు కదా, సో అక్కడక్కడ బోర్డులు ఉంటే మేము కూడా ఫటాఫట్ నడిచేస్తున్నాం అనమాట. ఇంకో ఇదొక మూల వస్తుంది, మా మూల మీద మెట్లు అది ఉంటాయి. తొలి ఏకాదశి అని చెప్పేసి మెట్లన్నీ కడుగుతున్నారు అనమాట. పాపం వాళ్ళు చీపుర్లు పెట్టి రాకి రాకి కడుగుతున్నారు. తెల్లగా చూడండి ఎట్లా కడిగేసిండ్రో ఇంకా. సో చూడండి ఇంకా తెల్లగా అయిపోయినాయి బండలన్నీ కడుగుతూ ఉన్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాం అనమాట. ఇక కొంచెం చీకటిగా మబ్బులు, ఆకాశం అంతా మబ్బులు చేసినాయి, ఎప్పుడు వర్షం పడుద్దా అన్నట్టుంది అనమాట. అందుకే నడవండి నడవండి అని చెప్పేసి వాళ్ళని తోస్తూ ఉంటే నడుస్తూ ఉంటారు. కొంచెం లేటే ఇంకా అవి ఇవి తినుకుంటా నెమ్మదిగా నడుస్తున్నారు అనమాట. ఇక మా దీప్తి పోయేమో ఆ జింకకేమో పెడుతుందో, రామ్మ రా ఇక్కడ పులులు అవి తిరుగుతాయి అని చెప్పేసి అంటే వచ్చేసింది ఫొటోస్ తర్వాతలే అంటే. ఇంకా వర్షం స్టార్ట్ అయింది, చిన్నగా తుంపర పడుతుంది అనమాట. చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ ఏం షాప్స్ కూడా పెట్టట్లేదు ఇంకా. ఆ పాపనప్పుడు చెట్టు ఎత్తుకపోయింది అక్కడ మా కళ్యాణేమో ఇంకా ఇల్లు కట్టాడు అనమాట. సెల్ఫీ దిగిన చెట్టు గుర్తుండాలని చెప్పేసి అది. ఇంకా చూడండి ఇంకా చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. సో మెల్లగానే స్లో మోషన్లో తీసిన అనమాట. చూడండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఇక్కడ ఎవ్వరు ఆగట్లేదన్నమాట. ఒకరిద్దరేమో పడుకున్నారు వాళ్ళు. సో కొన్ని షాప్స్ కూడా మూసేసే ఉన్నాయి అక్కడ. సో ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేసినాం అనమాట. ఇక మేము నడవాలి అక్కడ ఆగకుండా. ఇంకా బోర్డులు ఉన్నాయన్నమాట, ఎలుగుబంట్లు ఉన్నాయి, చిరుతలు ఉన్నాయి అనేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరు ఆగకుండా నడుస్తూ ఉన్నారు. ఇంకా మేము వీళ్ళతోనే నడుస్తూ ఉన్నాం ఫాస్ట్గా. ఇంకా కొంతసేపు నడిచింది మా వాళ్ళు కూడా, సరే మేము కూడా నడుస్తామమ్మా అని చెప్పేసి గోవిందా గోవిందా అనుకుంటా ఫాస్ట్గా వాళ్ళు ఎంత ఫాస్ట్ అంటే అసలు ఆగట్లేదు. కొంచెం ఇట్లా ఆగి అక్కడ పెడుతున్నారు, మళ్ళీ వెళ్తున్నారు అనమాట. రెండు కమాలు దాటినాం వాళ్ళతో మేము ఇంకా. అది ఇంకా సో ఇట్లా రెండు సార్లు వస్తుంది మనకి రోడ్డు మార్గం బ్రిడ్జ్ అనమాట. దానిలో నుంచి దాటుతూ కింద నుంచి వెళ్ళాలి, పైనుంచి వెహికల్స్ పోతాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం వెడల్పు ఉంటుంది. ఇంకా ఆంజనేయ స్వామి ఉంటాడు, ఇంకా నిలువెత్తుగా చూడండి చక్కగా కనపడుతూ ఉంటాడు అక్కడ సందులో నుంచి కదా. సో ఇదంతా ఇక మా సోని ఇంకా ఎక్కి వస్తూ ఉంది ఇంకా అమ్మ అయ్యా అనుకుంటా. అంతకుముందు రోజు ఆమెకి ఉపవాసం అయింది, మంగళవారం ఒకటైంది. సో నీరసం కొంచెం నిమ్మరసం అది తాక్కుంటా వచ్చిందనమాట. ఇంకా ఆంజనేయ స్వామి కనపడుతున్నారు చూడండి. ఇక్కడ మేము ఏం చేస్తామంటే ఫొటోస్ దిగుతాం ఎప్పుడు కానీ. ఇంకా పోయినప్పుడు అంతా కూర్చొని ఇంకా వెహికల్స్ పోతున్నాయి రోడ్ అనమాట. ఈ టోకెన్లు ఎందుకు వేస్తలేరంటే ఇక్కడ ఏమవుతుందంటే టోకెన్స్ వేయించుకుంటున్నారంటే వాళ్ళు అక్కడ వెహికల్ ఎక్కిపోతున్నారు, అందుకే శ్రీవారి మెట్టుకు పెట్టారు అనమాట. ఇగోండి ఆంజనేయ స్వామి దర్శించుకున్నాం. సో కొంచెం బొట్టు తెచ్చుకోవాలంటే పేపర్లో బొట్టు తీసుకున్నాం. ఇంకా కట్టి దాచి పెడుతుంది మా సోని. మా టీటు బాబు మొక్కుతున్నాడు చూడండి జయ హనుమాన్ అనుకుంటా. సోని పొట్లం కట్టేసి శ్రీ ఆంజనేయ స్వామి దగ్గర వచ్చేసినాం అనమాట.
సో మొక్కేసి ఫొటోస్ దిగేసి కొంచెం సో టీ తాగి కొంచెం కూర్చున్నాం అనమాట. ఫోటో దిగింది మా డాలీ టీటు. ఇంకా ఈ ఉడత అయితే భలేగా ఇట్లా మనుషులు మనం పోగానే చక్కగా పోజు పెడుతుంది, ఇట్లా ఇట్లా చూస్తుంది, ఎవరైనా కొబ్బరి ముక్కిస్తే తింటుంది అనమాట. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు చూడండి, చక్కగా క్లియర్ కనిపించట్లేదని. ఇక్కడ విశాలంగా ప్లేస్ ఉండే ఒక మంచి మర్రి చెట్టు ఉండే, దాని కింద పులిహోర పెట్టేది అందరూ చక్కగా తినేవాళ్ళం. ఇప్పుడు ఆ చిరుత భయానికి అన్ని బంద్ అనమాట. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నారు చిరుత భయం భయానికి. ఇక చూడండి ఇక్కడ మళ్ళీ సో సెకండ్ రోడ్ వస్తుంది అనమాట ఇక్కడ నుంచి. ఇంకా ఇది అదే అనమాట. వచ్చేసినాం. ఇంకా మనం ఇది ఇక్కడ రామచంద్రమూర్తి ఉంటాడు మనకి. ఇంక ఇక్కడ రీల్స్ తీస్తాను మా సోనమ్మ, ఆమె ఆమెనే పెట్టేసుకుంటాను, ఇంకెవరి ఇష్టం వాళ్ళనమాట మొబైల్స్. నేను కూడా షార్ట్స్ చాలా పెట్టినాను, అందుకే వెనక ముందు ఒక్కొక్కటి ఇది మళ్ళీ వస్తుంది రిపీట్ అయిపోయి. సో ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. జై శ్రీ కృష్ణ మన కృష్ణ భగవానుడు. సో అక్కడక్కడ నేను ఇక్కడ డైరెక్ట్ పెట్టేసిన అనమాట. పాటలు వెళ్తూ ఉంటే కీర్తనలు వస్తున్నాయి చక్కగా. సో రోడ్ మార్గం అనమాట, ఆంజనేయ స్వామి దాటినాక రోడ్డు మార్గం ఒక టూ కిలోమీటర్స్కి ఎక్కువే ఉంటుందేమో, ఇంకా నడవాలి. ఇంక ఇది చక్కగా ఇక్కడైతే ప్రకృతి ఎంత బాగుంటుందో, లోయలు, ఇంకా అడవి పందులు బాగా కనపడతాయి ఇంకా దూరం నుంచి. అది చూడండి కొండలు అయ్యి ఒక పక్క కొంచెం ఎండబడుతోంది, మబ్బులు. సో కొండలు లోయలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వినాయకుడు ఉంటాడు, వర్ష నీళ్లు పడుతూ ఉంటాయి అన్నమాట. కూర్చున్నాం కాసేపు ఇక మా టీటు సిద్ధు వాళ్ళు వెనక అయ్యిండ్రు అనమాట, కళ్యాణ్ వాళ్ళ వైఫ్ వాళ్ళ బాబు వెనకాలైతే ఇక వాడు నా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయని ఆగిందనమాట, వాడు రావాలి సిద్ధు అని చెప్పేసి. సో కానీ మొత్తం చాలా ఫాస్ట్ ఎక్కింది మా టీటు బాబు. వీళ్ళు ఇక్కడ మెట్లకి మోకాళ్ళ పర్వతం దగ్గర మేము బొట్లు పెడతామని అనుకొని వాళ్ళు ఇక కొనుక్కున్నారు కదా, అవి బ్యాగ్ తీసేసి ఆ బౌల్స్లలో కలుపుకుంటాను అనమాట. మోకాళ్ళ పర్వతం దగ్గర పెడతాం మేము మొత్తం పెట్టలేమన్నారు. సరే మీ ఇష్టం అని మోకాళ్ళ పర్వతం దగ్గర ఎక్కేస్తున్నాం. మా టీటు బాబు అయితే మస్తు ఫాస్ట్గా ఎక్కిండు వాడు. సో వీడియో షార్ట్లో పెట్టాను అనమాట దాన్ని. ఇంకా అక్కడ పెట్టేసి వాళ్ళు అవి కూర్చున్నారు అక్కడ టకటక. ఎక్కడున్నావే నువ్వు, మమ్మల్ని ఫోటో తీయవా అంటున్నాను, నేనేమో వేరే వాళ్ళని తీసుకుంటా ఉన్నా అనమాట. సో పెడుతున్నారు ఇంకా, సరే తీస్తారులే పెట్టండి అని చెప్పేసి అంటే పెడుతున్నారు. నూట ఎనిమిది ఏమో పెట్టిండ్రు, అంటే నూట ఎనిమిది అని లెక్కలేదుగా, అయిపోయే వరకు పెట్టేసిండ్రు, బాగానే ఎక్కువనే అయిపోయినాయి. సో టక టక పెట్టేసిండ్రు, ఇంకా అయిపోయింది. ఇంకా చూడండి అక్కడ కింద నుంచి కొంచెం ఇక్కడే ఆయాసం వస్తుంది, అమ్మో నా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అంటే నా వల్ల కావట్లేదు అని అంటే ఏం కాదు ఏం కాదే అంటున్నారు. ఏం లేదమ్మా మోకాళ్ళ పర్వతం మీద ఇంకా మోకాళ్ళ మీద చేయి పెట్టుకోవాలని చెప్తే అవునా అంటే అని చెప్పేసి ఇక నడుస్తూ ఉంది. సో అయిపోయింది ఇక కంప్లీట్. చూడండి కనపడుతుంది మనది వే, చేరుకున్నాం దాదాపు అక్కడికి.
కానీ వర్షం స్టార్ట్ అయిందన్నమాట ఇక ఫుల్గా. ఇంకా నిలబడిపోయినాం అందరం. ఇంకా కంప్లీట్ అయిపోయింది. టెంకాయ కొట్టాలి కదా అక్కడ, మిగతా పసుపు కుంకుమ అక్కడ పెట్టేసి టెంకాయ కొట్టాలన్నమాట. సో మా టీటు బాబు నేను కొడతా అన్నాడు ఒకటి, సరే కొట్టండి అని చెప్పేసి వాడికి ఒకటి డాలికి ఒకటి ఇస్తే ఇద్దరు కొడుతున్నారు. ఇంకా టెంకాయ కొట్టేసి వాడు ఏం చేస్తాడు, నడుస్తా నడుస్తానని చెప్పేసి నడుస్తున్నారు. ఇంకా ఇంకా ఈ పిల్లలేమో మా వెంటనే అమ్మ అమ్మ అనుకుంటారు ఇంకా. So hi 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 aunty, మీ ఛానల్ పేరు ఏంటి ఆంటీ అంటే చెప్పిన అనమాట, jyothi kamjula sagara అంటే ఓకే ఓకే ఆంటీ మేము సబ్స్క్రైబ్ చేసుకుంటామని చెప్తున్నారు. సో వచ్చేసినాం. ఇంకా ఇక్కడ మూల మీద నిలబడ్డాం అనమాట వెహికల్ కోసం. ఇక్కడ కొంచెం తీసేద్దామని చెప్పేసి తీసిన అనమాట. రోడ్ మీద నిలబడ్డాం వెహికల్ వచ్చేవరకు. తను ముందే వచ్చింది కదా, మేము నడుచుకుంటూ వచ్చినాం కాబట్టి ఆ వెహికల్ వచ్చే వరకు నిలబడి అట్లా తీస్తూ ఉన్నాం. క్రౌడ్ మాత్రం ఫుల్గా ఉంది, రూమ్ దొరకలేదు మాకు. మళ్ళీ కిందకి వెళ్ళిపోయినాం. కిందకి వెళ్ళిపోయి కింద రూమ్ తీసుకొని అక్కడ పడుకొని లాడ్జ్లో. సో మళ్ళీ తెల్లారి స్నానం చేసేసి వచ్చినాం. ఇక ముందు మళ్ళీ అవి మొబైల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. మా టీటు బాబుకి గుండు కొట్టేసినాం కళ్యాణ కట్ట అక్కడ. సో ఇక తీ తీస్తున్నా అనమాట నేను రాజగోపురాన్ని. సో గుడి ముందర నిలబడితే అయితే ఎంత ప్రశాంతంగా ఉంటే, ఎంత పబ్లిక్ ఉండని అటు చూస్తూ ఉంటే మనం అన్నీ మర్చిపోతాం అనమాట. సో రాజగోపురం వెనకాల కొండలు చూడండి, ఇంకా గుండె ఎవరిదో అడ్డు వచ్చింది అంటే మెయిన్ మందిరం అనమాట అది. చూడండి అంతరాలయం. సో సూపర్గా కనపడుతుంది కదా గర్భగుడి. అన్ని పచ్చ కొండలు అయ్యి మా సోని కూడా తీసేసుకుంటుంది.